Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసి సిల్వర్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇవైతే కనుక ఇప్పుడు మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఈ కాంబినేషన్ శారీస్ అయితే కనుక. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. ఈ విధంగా కుప్పడం టైప్ అనేది వస్తుందండి శారీ మొత్తం కూడాను. బోర్డర్ అయితే చక్కగా హెవీగా ఉంటుంది. డిజైన్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తానండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. చక్కగా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇవి సిల్వర్ కాంబినేషన్లో వచ్చేసేసాయి, చాలా బాగుంటుంది. కుప్పడం స్టైల్ అండి ఇవైతే కనుక. కొంచెం లైట్ వెయిట్గాను పార్టీ వేర్కి ఫంక్షన్స్కి యూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ అండ్ పింక్తో వస్తుందండి. కలర్స్ అయితే కనుక చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదా, ఈ విధంగా వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ నైన్ హండ్రెడ్ మాత్రమేనండి. ఓన్లీ తొమ్మిది వందలు మాత్రమే. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఎక్కడికైనా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ తెలపండి. వాట్సాప్ మెసేజ్ తెలిపారంటే నేను మీకు రిప్లై అనేది ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ అండి సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇది గ్రీన్ అండ్ పర్పుల్తో వచ్చేసేసింది శారీస్. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్, అలాగే కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. ఈ రేట్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. కుప్పడం స్టైల్లో heavy border and full shining and silver combination only nine హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి మన ఛానల్ అయితే. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. మన ఛానల్ త్వరగా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. ఏదైనా స్టూడియో.